నిన్న balineni శ్రీనివాసరెడ్డి గారు షాదీఖానా ఓపెనింగ్ చేశారు చాలా అట్టహాసంగా. ఆ షాదీఖానాని ఇది రెండోసారి అనమాట ఓపెన్ చేయటము. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మార్చి ఆరవ తారీఖున దామచర్ల జనార్దన్ రావు గారు షాదీఖానాని చాలా అద్భుతంగా ఓపెనింగ్ చేశారనమాట. ఆ రోజు ఈ మరి మన ప్రకాశం జిల్లా ఒంగోలులో ఉన్న ముస్లిం సోదరులు మర్చిపోయారేమో కానీ మటన్ తిని మరొకసారి గుర్తు చేయటం కోసం మేము చెప్తున్నాం అనమాట. ఈ రోజున్న శాసనసభ్యుల వారు కొన్ని పదాలు ఉపయోగించారనమాట స్టేజ్ మీద. మొండి గోడలు పెట్టి షాదీఖానాను ఓపెనింగ్ చేస్తే అది షాదీఖానా అవుతుందా, ఒక్క షాదీ అయినా చేశారని క్వశ్చన్ వేశారనమాట. సార్ శ్రీనివాసరెడ్డి గారు, మీకే మేము చెప్తున్నాం అనమాట. షాదీఖానా ఓపెన్ చేయడానికి షాదీనే చేయాలి అనే పర్పస్ మీకున్న మీకు తెలిసినప్పుడు ఇప్పుడు మీరు కూడా షాదీ చేసే కదా ఓపెనింగ్ చేయాల్సింది. కానీ మీరు షాదీ చేయకపోవటానికి కారణం కూడా చెప్పారు స్టేజ్ మీద. ఏమనంటే ఇది రంజాన్ నెల కాబట్టి షాదీ చేయకూడదు కాబట్టి మేము షాదీ చేయకుండా ఓపెనింగ్ చేస్తున్నామన్నారు. అది వాస్తవం. అందరికంటే కూడా అల్లా పరమాత్ముడు చాలా గొప్పవాడనమాట. మీరు రెండోసారి ఓపెనింగ్ చేసినంత మాత్రాన మీ చేతుల మీదకు ఒక్క షాదీ కూడా జర జరగదు. ఎందుకంటే ఆ భగవంతుడు ఎవరు ఏం చేయాలన్నది ముందే డిసైడ్ అయిపోయి ఉండిద్ది అనమాట. రేపు రాబో కాలంలో దామచర్ల జనార్దన్ రావు గారు మరలా శాసనసభ్యుల వారుగా గెలుస్తారు కాబట్టి అదే షాదీఖానాలో ఆయన ఓపెనింగ్ చేసిన షాదీఖానాలో ఆయనే మొట్టమొదటిసారిగా బీద మహిళల మహిళ పెళ్లి చేసే కార్యక్రమము, ఆ బృహత్తర కార్యక్రమము దామచర్ల జనార్దన్ రావు గారి చేతుల మీద కానీ జరిగిద్దని ఇది రాసి పెట్టుకోండి అని ఒక విషయంగా చెప్తున్నాను. ఇకపోతే రెండో పాయింట్ వచ్చేసి, లేస్తే కరోనా టైంలో ముస్లింలకు ఏం చేశారు, ముస్లింలకు ఏం చేశారని చెప్పేసి అని మా దామచర్ల జనార్దన్ రావు గారిని క్వశ్చన్ చేస్తుంటారు అవతల వైసీపీ పార్టీ వాళ్ళు. ఇప్పుడు చెప్తున్నాము, మీడియా మిత్రులకు ఎవరు కళ్ళ గంతలు కట్టట్లేదు కదా, అందరి దగ్గర వీడియోలు ఉంటాయి, ఎవరు కొట్టి చూసినా వాట్సాప్లో వచ్చేస్తుంటాయి అనమాట. మరి కరోనా కాలంలో లాక్డౌన్ పెట్టి రా రెడ్ జోన్ నుండి రాకూడదు అని అన్న కాలంలో ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఇరక్కపోయారు. ఆ విషయం మీకు తెలీదా? అదే విషయం ఆయన అక్కడున్నా కానీ ఇక్కడున్న స్థానికులు మా ముస్లిం సోదర సోదరీమణులైతేనేమి మిగతా అందరూ tdp పసుపు సైన్యం మొత్తం ఏ ఏరియాల్లో కూడా ఏ కార్యక్రమాలు చేయలేదు, ఒక్కసారి చూసుకోండి. ఆయన ఆధ్వర్యంలో ఆయన చెప్పిన విధంగానే మేము కూడా ఇక్కడ కరోనాలో మాకు తగ్గ సహాయ సహకారాలు ప్రజలకు అందించామన్నమాట. ఇకపోతే అదే వర్షంలో మీకు కూడా ఒక క్వశ్చన్ వేస్తున్నాము. మరి మొన్న ఈ మధ్యకాలంలో వర్షాలు వచ్చి వరద బాధితుల్లో అన్ని పీకల్లోతు నీళ్ళల్లో మునిగి వంటలు వార్పులు చేసుకోక స్లమ్ ఏరియాలో ఉండే జనాలు చాలా ఇక్కట్లు పడ్డారు కదా, మరి అప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు అని మేము అడుగుతున్నాం. మరి అప్పుడు లేరా? మోకాళ్ళ లోతు నీళ్లల్లో, నడుముల లోతు నీళ్లల్లో దామచర్ల జనార్దన్ రావు గారు తిరిగి వండి వండుకోక పొయ్యిలు ఆరిపోయి తింటారో తినరో అని చెప్పేసి అని మూడు పూట్ల ముప్పూట్ల భోజనాన్ని సప్లై చేసి బడుగు బలహీన వర్గాల మొత్తాన్ని ఆదుకున్నది ఎవరయ్యా అని మేము అడుగుతున్నాము. మీ దగ్గర ఉందా ఆన్సరు? అదేవిధంగా ఇప్పుడు టిడ్కో ఇళ్లకు మీ రంగులు వేశారు కదా, అవి పంచలేదు. అవి పంచకపోగా మీ వర్షంలో మీరు ఏదో చేస్తున్నారు. పాతిక వేల పట్టాలు ఇచ్చామంటున్నారు. సరే, అదంతా మీరేం చేస్తున్నారు అన్నది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాము. మేము ఇంకొక ఇంకొక చిన్న విషయం చెప్తున్నాం అనమాట. ఈరోజు మీరు పసుపు సైనికులు ఎక్కడెక్కడ ఉన్నారు అని చెప్పేసి వెతికి వెతికి డబ్బులు ఇచ్చి మనిషికి రెండు వేలు మూడు వేలు ఎవరికి తోచినంత వాళ్ళకి ఇచ్చి మీరు ఓట్లు మీ పార్టీలలో చేర్చుకుంటున్నారు. కానీ ఇక్కడ తండోపతండాలుగా కోకొల్లలుగా జనాలందరూ ఎగబడి వస్తున్నారు అనమాట పార్టీలో, tdp పార్టీలో చేరటానికి. ఇవాళ రే రేపు జరగబోయేదానికి మూడు రోజులు మూడు రోజులు కూడా లేదు ఎలక్షన్ కోడ్ రావటానికి. ఎక్కడెక్కడ ఉన్న పార్కులకు రంగులు వేసుకుంటున్నారు, ఆ పార్కులు ఓపెనింగ్లు అని చెప్పేసి అని చెప్తున్నారు. ఈ రోజు వచ్చేసి షాదీఖానా ఓపెనింగ్ అన్నారు. ఏం సార్ ఏం చేశారు? రెండున్నర సంవత్సరాలు మినిస్టరీగా ఉన్నారు కదా, అప్పుడు షాదీఖానా ఎందుకు ఓపెన్ చేయలేకపోయారు? లేదు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు తన సొంత నిధులతోటి ఎంతో డబ్బులు ఇచ్చారుగా, కనీసం ఆయనకి ఇన్విటేషన్ ఎందుకు లేదు? ఈ క్వశ్చన్స్ అన్నిటికీ మీరు ఆన్సర్లు చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు వరకు మీరు ఒక భ్రమలో మమ్మల్ని ముస్లిమ్స్ని ఉంచారు. మాకు చదువు లేదు, మా పిల్లలు ఏదో చేతి వృత్తులు చేసుకుంటారు, వీళ్ళకు విజ్ఞానం లేదు, కడుపుకు ఒక బిర్యానీ ఇచ్చేసి ఒక కేజీ మటన్ ఇచ్చేస్తే మాకు ఓట్లు వేస్తారు అన్న మీరు మమ్మల్ని ఆ వర్షంలో పెట్టారు. కాబట్టి మాలో కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విఘ్నత కలిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు చూపించినట్టు ఎన్నో ఎవిడెన్స్ ప్రూఫ్స్తో సహా తీసుకొచ్చామని చెప్పి తీసుకొచ్చి ఇప్పుడు మీకు మీడియాకు చూపిస్తున్నాం అనమాట, మేము చేసిన అభివృద్ధి ఇది అని చెప్పేసి అని.